హాయ్ అండి అందరికీ. ఈరోజు పెసరట్టు చేస్తున్నాను. ఉప్మా పెసరట్టు కాదండి, మామూలుగా ఉల్లిపాయలు వేసి చేస్తాం కదా, అలాగా చేస్తున్నాను అనమాట. పెసలైతే నానబెట్టేశాను. అందులో కొన్ని మెంతులు వేసి నానబెట్టేశాను. నాలుగు గంటల సేపు నానిన తర్వాత ఈ విధంగా పిండి పట్టాను అనమాట. అందులో బియ్యం కానీ ఏమీ వేయలేదండి. కొంచెం బియ్యం అయితే వేసుకోవచ్చు, నేను ఎందుకులే అని చెప్పి బియ్యం వేయలేదు. బియ్యం వేయకపోయినా కూడా బాగానే వస్తాయి. పిండి మాత్రం ఈ విధంగా మెత్తగా పట్టుకోవాలండి. పిండి నలగటంలోనే మీకు ఆ పెసరట్టు అనేది పర్ఫెక్ట్గా పలచగా వస్తుంది అనమాట. లేదంటే మందంగా వస్తుంది, పిండి పిండిగా ఉంటుంది, ఉడకదనమాట. దోశ వేసిన తర్వాత కూడా ఉడకదు. అందుకని పిండి అయితే ఇలా మెత్తగా చేసుకోవాలి. ఆ తర్వాత దీని మీద కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేస్తున్నానండి. వేసి పెనమంతా ఇలా నల్లగా అయిపోయింది కదండి. ఇదంతా ఎలా క్లీన్ చేస్తాను ఏంటి అనేది నేను ఇంకొక వీడియో పెడతానండి. ఇప్పుడైతే క్లీన్ అయితే చేయట్లేదు, మామూలుగా నేను పెసరట్టు అయితే వేసేస్తున్నాను అనమాట. ఇలాగా రెండు నిమిషాలు ఇలాగా రబ్ చేసేసుకొని ఇంకా దోశ వేసుకోవటమే. ఆయిల్ ఎక్కువ ఉంటే తుడిచేసుకోండి, ఎందుకంటే పెనం అయితే కొన్ని రోజులు వాడాం కాబట్టి ఎక్కువ ఆయిల్ ఏమీ దాని మీద ఉండాల్సిన అవసరం లేదు. అదే కొత్త పెనం అనుకోండి, కొంచెం ఆయిల్ ఉంటేనే అంటుకోకుండా వస్తాయి అన్నమాట. రెండు మూడు రోజులు వేసుకున్న తర్వాత ఈ విధంగా ఆయిల్ కొంచెం అలా రాసేసుకొని వేసుకోవచ్చు. ఎక్కువ ఆయిల్ అయితే వేయాల్సిన పని లేదండి. ఇగో పిండి చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో పిండి. ఈ విధంగా చేసుకోవాలండి. పిండి బాగా మెత్తగా ఉండాలన్నమాట. అప్పుడే మనకి కరకరలాడుతూ అలాగే బాగా పల్చగా వస్తాయండి దోశలు. చక్కగా వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకైతే మాత్రం, అంటే వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి ఇవి చక్కగా పనికొస్తాయన్నమాట. ఇందులో బియ్యం కానీ ఏమి వేయలేదు కదా, ఓన్లీ మెంతులు మాత్రమే వేసానండి. బియ్యము, అటుకులు, ఇంకా కొందరైతే మినప్పప్పు అలా వేస్తూ ఉంటారు కదా, అలా ఏమీ యూజ్ చేయలేదు ఇందులో. ఓన్లీ పెసలే ఇవి. రెండు మూడు దోశలు తిన్నా కూడా ఏమీ అవ్వదన్నమాట, తినొచ్చు చక్కగా. వెయిట్ లాస్ కూడా ఉంటుందండి. అలాగే దీని మీద ఉల్లిపాయలు వేస్తున్నాను. ఇంట్లో క్యారెట్లు అవి ఏమీ లేవండి. చక్కగా క్యారెట్ వేసుకోవచ్చు, బీట్రూట్ వేసుకోవచ్చు, కీరా కూడా వేసుకోవచ్చు అనమాట. అలా వేసుకొని తింటేనే మంచిదన్నమాట. కొన్ని కొన్ని కూరగాయలు కూడా యాడ్ చేసుకుంటూ ఉండాలి దోశ మీద. లేదంటే కొందరైతే నాన్ వెజ్ తినేవాళ్ళు అయితే ఎగ్ కూడా వేసుకుంటారు, అలా కూడా వేసుకోవచ్చు. చూసారా, అంటుకోకుండా చక్కగా వస్తున్నాయన్నమాట.
ఉల్లిపాయలు మరీ ఎక్కువైతే వేయలేదండి, కొన్ని కొన్ని మాత్రమే వేశాను. దోశ అయితే చక్కగా రెడీ అయిపోయిందండి. పలచగా వచ్చింది, మరీ ఎక్కువ మందంగా రాలేదు. పిండి పిండి ఉంటుంది కదా పై పైన, అలా కూడా ఏం లేదనమాట. ఇదైతే పల్లీ చట్నీ అండి. దీంట్లోకి ఈరోజు నేను పల్లీ చట్నీ చేశాను. చాలాసార్లు చే చూపించాను కదా అని నేను ఇంకా అది వీడియో ఏం తీయలేదండి. ఇది ప్లెయిన్ చేస్తున్నానండి. ఆయిల్ ఎక్కువ ఎందుకు వేసానంటే వీడియోలో చక్కగా కనిపించాలని ఆయిల్ కొంచెం ఎక్కువ వేసాను. మామూలుగా అయితే అంత ఆయిల్ వేయనులేండి. ఇది కూడా రెడీ అయిపోయింది. ఇంకొక ఆనియన్ దోశ చేస్తున్నాను అనమాట. దీని మీద కూడా ఉల్లిపాయలు అయితే ఎక్కువ వేయలేదండి. ఇందులో ఏంటంటే ఇంకా అల్లం ముక్కలు, జీలకర్ర, ఉల్లిపాయలు అన్నీ వేసుకుంటే బాగుంటుంది. అసలు అల్లం కూడా లేదండి ఇంట్లో, చూశాను ఎండిపోయి ఉందన్నమాట. ఇంకా వెళ్ళాలి మార్కెట్ వెళ్ళి తెచ్చుకోవాలన్నీ. మార్కెట్ అంటే ఏం లేదండి, పక్కనే ఉంటాయి కదా సూపర్ మార్కెట్లో, అక్కడికి వెళ్ళి తెచ్చుకోవడమే, లేదంటే ఆర్డర్ పెట్టుకోవాలి. ఇదైతే దోశ పొడి అండి. దోశ పొడి కాదండి, ఇడ్లీ పొడి అనమాట. ఇది ఇడ్లీ మీద వేసుకునే పొడి. ఆ పొడి కూడా దోశ మీద ఇలాగ యాడ్ చేశాను, కొంచెం లైట్గా వేసాను అనమాట. ఇందులోకి కొబ్బరి చట్నీ అయినా పల్లీ చట్నీ అయినా చాలా బాగుంటుందండి. బాయ్ అండి, ఉంటానండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ.
Me, where you I will be.